Hello everyone, welcome back to our channel. చాలా రోజులు అయిపోయింది కదండి మన ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ పెట్టి. ఈసారి నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోలో ఏంటంటే లాగ్ చేయకుండా polala amavasya రోజు షూట్ చేసిన చిన్న క్లిప్, దాంతో పాటుగా vinayaka chavithi రోజు పూజా వీడియోస్ కూడా ఇంక్లూడ్ చేస్తానండి. ఈ రోజు vratham అయితే చాలా బాగా జరిగిందండి. మా బుడ్డదానికి అయితే గారెల దండ కూడా వేసాము. ఈ vratham ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అవన్నీ కూడా షార్ట్ వీడియోస్లో అయితే పోస్ట్ చేశానండి. మన ఛానల్లో ఉంటాయి, చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా ఈ రోజు జరిగిన ఒక ఫన్నీ ఇన్సిడెంట్ షేర్ చేసుకుంటానండి మీకు. ఏంటంటే అది, ఈ రోజు మా మమ్మీకి ఒకరు వాయనం అయితే ఇచ్చారండి. అయితే ఆ వాయనంలో ఉన్న కొబ్బరి పచ్చడిని చలిమిడని చెప్పి మా లక్ష్మి గారికి ఇచ్చారు. మా లక్ష్మి గారు దాన్ని నోట్లో వేసుకుని, అయ్యయ్యో ఈ చలిమిడి కాదండి కొబ్బరి పచ్చడి అండి అని చెప్పారు. ఇంకా నవ్వు నవ్వు అందరం బాగా నవ్వుకున్నాము. అట్లుంటుంది మరి మా మమ్మీతోని. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ పొంగల్ చేసుకుంటున్నానండి. ఆవు పాలతో చేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, నాకు చాలా ఇష్టం. నేను ఎలాగో స్నాక్స్ లాంటివి ఏం తినకూడదు కాబట్టి ఇది చేసుకుంటున్నాను. ఇందులో పాలు బెల్లం ఉంటాయి కాబట్టి హెల్దీ కూడా కదా. ముందుగా పాలను మరిగించి తర్వాత వాష్ చేసి పెట్టిన బియ్యాన్ని కూడా వేసి నిదానంగా కుక్ చేసుకోవాలండి. కొంతమంది ఫస్ట్ ఈ రైస్ని వాటర్లోనే కుక్ చేసి తర్వాత పాలు పోస్తారు. అలా అయినా చేసుకోవచ్చు, కానీ నాకు ఇలా పాలతో ఉడికిస్తేనే ఇష్టం. ఎవరిష్టం వాళ్ళదనుకోండి. ఇది మొత్తం కుక్ అయిపోయిన తర్వాత పక్కకి తీసేసుకుని మనం స్వీట్నెస్కి సరిపడా బెల్లం తీసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే బెల్లం కలిపేసుకోవాలండి. అలా అయితే మొత్తం కలిసిపోతుంది. బెల్లం ప్లేస్లో షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి, కానీ షుగర్ హెల్త్కి మంచిది కాదు. అండ్ టేస్ట్ కూడా నాకైతే బెల్లం కలిపితేనే బాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అంతేనండి, రెడీ. వేడివేడిగా సర్వ్ చేసుకోవటమే. ఇంక ఇప్పుడు నేను vinayaka chavithi రోజు షూట్ చేసిన క్లిప్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఆ రోజు అసలు ఫుల్ వర్షం. నాకు తెలిసి చాలా చోట్ల ఇలా వర్షం పడినట్టుందండి. మీ ఏరియాలో వర్షం పడిందో లేదో కామెంట్స్లో చెప్పండి. ఇంకా ఇంత వర్షంలో ఇంట్లోనే పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసి సింపుల్గా ఎవ్రీ ఇయర్ లానే ఈ ఇయర్ కూడా గణపతిని పూజించేసామండి. vinayaka chavithi ప్రిపరేషన్స్ ఇంకా పూజ అవన్నీ కూడా షార్ట్ వీడియోస్లో మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వీడియోస్ చూడండి. అసలు వినాయక చవితిని మన చిన్నతనంలో భలే ఎంజాయ్ చేసేవాళ్ళం కదండి. పూజలో బుక్స్ అన్నీ పెట్టుకుని వాటన్నిటికి పూజ అయిన తర్వాత ఓం రాసుకుని నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్ మధ్యలో మాకు కాంపిటీషన్ ఉండేది, నువ్వు ఓం బాగా రాసావా లేక నేను బాగా రాసుకున్నానా అని. ఇంకా ఊరేగింపుకి అయితే చెప్పనవసరమే లేదు. ఆ రోజు స్కూల్ డుమ్మా కొట్టి వినాయకుడు వెనకాల ఊరంతా తిరిగే వాళ్ళం. ఇంకా సాంగ్స్కి వచ్చిరని డ్యాన్సులు కూడా వేసేవాళ్ళం అనుకోండి, అది వేరే విషయం. ఇంకా నెక్స్ట్ డే బాడీ పెయిన్స్తో వచ్చి స్కూల్కి ఎలా డుమ్మా కొట్టాలా అని ప్లాన్స్. నేనైతే స్కూల్ టైంలో కంటే కాలేజ్ టైంలోనే బాగా ఎంజాయ్ చేశానండి ఈ గణేష్ నవరాత్రుల్ని. అబ్బో ఆ రోజులే వేరు అసలు. అసలు పిల్లలు పెద్దవాళ్ళు అని తేడాయే ఉండేది కాదు. చేతికి తలకి బ్యాండ్స్ కట్టేసుకుని ట్రాక్టర్ మీద ఎక్కి భలే ఎంజాయ్ చేసేవాళ్ళం. సాంగ్స్కి డ్యాన్సులు వేసుకుంటూ విజిల్స్ వేసుకుంటూ అబ్బో అంగరంగ వైభవంగా వినాయకుడికి సెండ్ ఆఫ్ ఇచ్చేవాళ్ళం అండి. నేనే కాదు మీ అందరూ కూడా ఇలాగే ఎంజాయ్ చేసి ఉంటారు కదా. మీ మెమరీస్ని కూడా కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకా చిన్నప్పుడు vinayaka chavithi రోజు చంద్రుని ఎక్కడ చూసేస్తామా అని తెగ భయపడిపోయే వాళ్ళం కదండి. సాయంత్రం కూడా కథాక్షంతలు తలపై వేసుకుని ఒకవేళ బయటకు వెళ్ళినా కూడా తలపైకి ఎత్తకుండా కిందనే చూసుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఆ ఏజ్లో అసలు నీలాప నిందలంటే ఏంటో కూడా తెలీదు, కానీ ఏవో నిందలు వచ్చేస్తాయంట, అని చెప్పేసి భయపడిపోతూ ఉండేవాళ్ళం. మీ చిన్నతనంలో కూడా ఇలాంటి మూమెంట్స్ ఉండే ఉంటాయండి. అవి తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇంకంతేనండి ఈ వీడియో. వీడియో నచ్చితే కనుక please do like, share and subscribe to our channel. Thanks for watching.